హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే నా వా ఛానల్ నేమ్ వచ్చేసరికి Teena world nineteen ninety one అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే దోశలు వేస్తున్నానండి. ఈ దోశలు ఏం దోశలో మీకే అడుగుతున్నాను అనమాట.
దీన్ని మీరు ఏం
దోశ అనుకుంటున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు దోశ చూసారా ఎంత సూపర్ ఎమ్మీగా వచ్చిందో, అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అసలు నేను పేరు చెప్తే మీరు అస్సలు నమ్మలేరనమాట, అంత బాగుంది దోశ. నేను ఈ వీడియోలోనే చెప్పేస్తానులేండి ఏం దోశ అనేది. నాకైతే చాలా నచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది, హెల్తీ ఫుడ్ అనమాట. ట్రై చేయండి తప్పకుండా. నేను మీకు రెసిపీ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకరోజు నేను మీకు మొత్తం వీడియో అనేది చేసి చూపిస్తాను అనమాట. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉన్నాయండి. అస్సలు ఆ దోశలు అంటే ఎవ్వరు నమ్మలేరనమాట, అంత బాగున్నాయి దోశలు అయితే. మీలో ఎంతమందికి ఇట్లా దోశలు తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఇక్కడ నేను మా వారికి దోశలు వేసేస్తున్నానండి. ఇంకా బాబుకేమో మార్నింగ్ మార్నింగే ఇంకా నేను కర్రీ చేసేసుకున్నాను అనమాట. బాబుకి హడావిడైపోతుందండి, అందుకని నేను మార్నింగ్ మార్నింగే కర్రీ లేసి ఫస్ట్ బాబుకి చేసుకొని తర్వాత ఇంకా నేను నా పనిలోకి వస్తున్నాను. బాబు అన్నీ తినలేడు కదండి, బాబుకి ఒక రకం చేసుకోవాలి కదా, మాకు ఒక రకం చేసుకోవాలి కదా, అందుకని ఫస్ట్ బాబుకి చేసుకున్నాను. ఇక్కడైతే నేను పల్లీ చట్నీ చేసుకున్నానండి. దీంట్లోకి చాలా టేస్టీగా ఉంది. చూసారా అసలు ఎంత క్రిస్పీగా ఉందో దోశ మాత్రం, ఎంత క్రిస్పీగా వచ్చిందంటే అసలు అంత క్రిస్పీగా వచ్చిందండి. ఈరోజు మార్నింగ్ మీ ఇంట్లోకి టిఫిన్ ఏం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా బ్లాగ్స్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దోశ ఎప్పుడు మధ్యలో నుంచి రౌండ్గా తిప్పుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇంక ఇక్కడ ఆనియన్స్ అయితే లాస్ట్కి వచ్చేసినాయి అనమాట. మా వారు వచ్చేసి కొంచెం లాస్ట్లో తింటారు, ఒక్కోసారి ఆయన ఫస్ట్ తింటారు, మనం చెప్పలేం. ఇవాళ ఏమన్నారంటే ఆయన బాబుని వదిలిపెట్టేసి వచ్చి గుడికి వెళ్ళి అన్నీ చూసుకొని వచ్చి నేను తింటా అని అన్నారు. సో ఇంకా అందుకని లాస్ట్ అయిపోయింది మా వారికి. చాలా టేస్టీగా ఉందండి దోశ మాత్రం, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది దోశ. ఇక్కడైతే నేను కారపొడి కూడా చల్లాను. ఒకటేమో కారం వేసి ఇచ్చానండి, ఇంకోటేమో కారపొడి వేసాను. అంటే అల్లం చట్నీ చేయాలండి, అల్లం చట్నీ లేకపోతే ఇట్లా కారపొడో కారమో ఏదో ఒకటి వేసుకోవాల్సి వస్తుంది అనమాట. కారం బాగానే తింటామండి మేమైతే. అల్లం చట్నీ అనేది తెచ్చుకొని చేసుకోవాలండి. మాకు మార్కెట్ పెడతారు కదా, ఇంక ఈ వారం మార్కెట్లో తెచ్చుకొని అల్లం పచ్చడి చేయాలి. నేను మీకు అది షేర్ చేసుకుంటాను.
మీరు నా వ్లాగ్స్ని ఎట్లా ఫీల్ అవుతున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఉంటే నాకు ఇవ్వండి. మీరు నా వ్లాగ్స్ని ఎంటర్టైన్ అవుతున్నారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఏమైందంటే అండి, నేను స్టాండ్కి పెట్టలేదన్నమాట ఫోను. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో దోశలు పోస్తూ ఉన్నాను అనమాట, వీడియో తీస్తున్నాను. స్టాండ్కి పెట్టే అంత టైం లేదండి, అందుకని చెప్పానని మళ్ళీ దోశ బ్యాటర్ ఏమో అయిపోతుంది, ఇంక అందుకని చెప్పానని మీకు చూపిద్దామని భలే ఎమ్మీగా వచ్చినాయి అనమాట దోశలు. ఇక్కడైతే చూసారా, ఇంకా ఫుల్ మెస్సీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని అంతా నేను క్లీన్ చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోవాలన్నమాట. ఒకసారి ఇల్లంతా ఊడ్చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఇక్కడైతే పని అయిపోయింది, ఇల్లు ఊడ్చేసేసుకున్నాను అనమాట. ఎంత క్లీన్గా ఉందో చూడండి అసలు హౌస్. ఇల్లు ఊడ్చేసేసుకుంటే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అనమాట. అసలు క్లీన్గా ఉన్న హౌస్ చూస్తే ప్రశాంతంగా ఉంటుందండి. ఇంక ఇక్కడ హౌస్ అంతా క్లీన్ చేసుకొని నేను కూడా రెడీ అయిపోతున్నానండి. మళ్ళీ బాబుకి క్యారేజ్ ఇవ్వడానికి వెళ్ళిపోవాలన్నమాట నేను కూడా. ఇప్పుడు చూసారా అండి కిచెన్ చూడండి ఇప్పుడు ఎంత క్లీన్గా ఉంటుందో. ఇక్కడైతే మా వారు పొద్దున్నే భక్తులు ముట్టి చేసేసుకొని దండం పెట్టుకొని వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే ఫుల్ కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. నేనైతే క్లిప్ మిస్ అయిందండి. అయితే ఇంక ఇక్కడ నేను రెడీ అయిపోయాను. బాబుని బాబుకి క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తున్నాను. అయితే నేను మార్నింగే క్యారేజ్ ఇద్దామా అని ఆలోచిస్తున్నానండి. మళ్ళీ పాపం బాబుకి ఎట్లా ఉంటుందో, రైస్ చండాలంగా ఉంటుందేమో అని చెప్పానని నేను ఆలోచిస్తున్నాను. మరి చూడాలి, ఒకరోజు ఇచ్చి చూద్దాం అనుకుంటున్నానండి. నాకేమవుతుందంటే ఫస్ట్ పొద్దున్నే బాబును పంపించేసి మళ్ళీ విత్ ఇన్ వన్ అవర్లో వాడికి క్యారేజ్ అనేది రెడీ చేసేసి నేను అంటే నేను స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి వాడికి వెళ్ళి ఇవ్వాలంటే కొంచెం నాకు టైం అనేది కుదరట్లేదనమాట. వాళ్ళ టీచర్ కూడా చెప్తుంది, మీరు ఎందుకంటే ఇన్నిసార్లు తిరుగుతున్నారు, హాయిగా మార్నింగ్ మార్నింగ్ వాడు వచ్చేటప్పుడే క్యారేజ్ బాక్స్ పంపించండి, అందరి పిల్లలకి అట్లాగే పంపిస్తున్నారు కదా అని చెప్పని అంటుంది. సో నేను అట్లా చూడాలండి. పాపం నాకేమో మనసు ఒప్పట్లేదనమాట, వాడు అట్లా తింటాడో లేదో పాపం. అంటే ఫ్రెష్గా ఉండే రైస్ వేరుగుంటుందండి, మార్నింగే క్యారేజ్ ఇస్తే ఆ రైస్ వేరుగుంటుంది. మనం అంటే పెద్దోళ్ళని తప్పదు కాబట్టి ఆ రోజుల్లో తిన్నామండి. చూడాలి, నేను అట్లాగే చేద్దామా లేదా అని అనుకుంటున్నాను. ఒకరోజు పప్పు ఇట్లాంటివి అయితే కొంచెం బాగుంటుందండి. పప్పు చేసినప్పుడు వాడికి అట్లా పెట్టివ్వాలన్నమాట, ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను బజ్జీల పిండి కలుపుకుంటున్నానండి. నాకు ముందు రోజు టమాటా కర్రీ చేశా కదా, అది ఉండిపోయిందండి టమాటా కర్రీ. ఇంకా మళ్ళీ కర్రీ చేసుకోవాలంటే ఉన్నదాన్ని ఏం చేసుకుంటామండి. అందుకని నేనేమనుకుంటున్నానంటే సరే టమాటా కర్రీ ఉంది, బజ్జీ వేసుకుందాము, కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పానని బజ్జీ వేసుకున్నా. అయితే ఇక్కడ నా తిక్క పనులు చూడండి, మీకే నవ్వొస్తుంది అనమాట నా తిక్క పనులు చూస్తే. ఏమైందంటే అండి, ఆయిల్ అయితే అయిపోయిందండి, లాస్ట్లోకి వచ్చేసింది ఆయిల్. ఆయిల్ can తీసుకొచ్చారనమాట. నాకు అది ఓపెన్ చేయాలంటే బద్ధకం అనమాట, బద్ధకం వేసింది. అండ్ పైగా డీప్ ఫ్రై కదా, ఈ ఆయిల్తో ఎట్లా కొట్లా సరిపెట్టిచ్చేద్దాము, మళ్ళా ఆయిల్ అంతా కాగబెట్టడం ఎందుకు అని చెప్పి అన్నట్టు ఉంటా అనమాట. నా పనులు ఇట్లాగే ఉంటాయన్నమాట. చూస్తే మీకే నవ్వొస్తుంది, ఒక్కోసారి తిక్క పనులు చేస్తుంటా. చూసారా కొంచెం ఆయిల్ ఉందనమాట, ఇంకా కొంచెం ఆయిల్ పెట్టేసేసి నేను బజ్జీలు వేసేస్తున్నాను. అయితే మాకు ఇక్కడ పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఫుల్ డిస్టర్బెన్స్ వస్తుంది, ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ చేయండి. నేను అప్పటికి పక్క రూమ్లోకి వెళ్ళి చూస్తే అక్కడ ఇంకా ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇంకా ఇబ్బందిగా ఉంది, ఇంకా సౌండ్ ఎక్కువ వస్తుంది. అందుకని నేను ఇక్కడ వేరే రూమ్లోకి వచ్చి మరి మళ్ళీ మారి తలుపు వేసుకొని అన్నీ వేసుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. యూట్యూబ్ కష్టాలు ఎట్లా ఉంటాయో నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి. ఇక్కడ చూసారా ఎంత తక్కువ ఆయిల్ ఉందో. అసలు నాకు నా పనులు ఇట్లాగే ఉంటాయన్నమాట. కానీ బాగా వచ్చినాయండి, సరిపోయింది ఆయిల్. నేనేదో తక్కువ అయిద్ది అనుకున్నాను కానండి, సరిపోయింది ఆయిల్ అయితే మాత్రం. నేను ఎక్కువేం వేయట్లేదండి, జస్ట్ కాసిన మంచింగ్ కోసం అని చెప్పానని ఒక త్రీ బజ్జీలు మా వారికి ఒకటి త్రీ, నాకు ఒక త్రీ వేసుకుందాం అనుకున్నాను. ఇక్కడ చూడండి మీకు భలే నవ్వు వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఆయిల్ తక్కువ ఉంది, మిర్చి ఏమో బాగా పొడుగ్గా ఉన్నాయి కదా, నేను ఆ రెండేసి ఊరుకోవచ్చు కదా, మూడోది పట్టిద్దని మూడోది వేసాను. అదేమైంది, డబల్ మిర్చి బజ్జీ అయిందండి. <laughs> నాకు నవ్వు వచ్చిందండి అసలు నా పనులు చూసారా. ఆ రెండు ఇంకా పక్క రెండు అతుక్కున్నాయన్నమాట. అదేమో డబల్ మిర్చి బజ్జీ అయిపోయింది. కారం పుట్టేసింది అసలు ఆ బజ్జీ అయితే అసలు నాకైతే. బ్యాటర్ ఏమో తక్కువ ఉంది, మిర్చి ఏమో ఎక్కువ ఉంది కదా, కారం పుట్టేసింది. పైగా ఈ మిర్చి ఏంటంటే కొంచెం కారంగానే ఉన్నాయన్నమాట, కారం లేకుండా అయితే ఏం లేవు. ఇప్పుడు చూడండి నా తంటాలు, తీసేటప్పుడు ఉండే తంటాలు ఉంటాయి చూడండి నాకు. అన్నీ ఇట్లాగే చేస్తుంటానండి, కొన్ని కొన్ని పిచ్చి పనులు చేస్తుంటా. ఎందుకు రాదులే వేద్దాంలే అని చెప్పన్నట్టు ఉంటాను అనమాట నేను. అంతేనండి, ఒక్కోసారి అంతే అనిపిస్తుంటుంది అనమాట, ఏం కాదులే వేసేద్దాము ఏముందాడా అని చెప్పన్నట్టు. పైగా మళ్ళీ ఆయిల్ కాగబెడితే మంచిది కాదంటారు కదా, అంత ఆయిల్ ఎందుకు కాగబెట్టాలే అని చెప్పన్నట్టు ఇట్లా చేస్తుంటానండి. చూసారా నా తంటాలు, చివరికి తంటాలు పడి పడి దాన్ని తిప్పానమాట. అది కాస్త ఏమో డబల్ మసాలా బిర్యానీ టైప్ లాగా డబల్ మిర్చి బజ్జీ వచ్చిందనమాట. అది నేనే తిన్నానులేండి, మా వారికి పెట్టానా, నా మొహాన్ని వేసి కొడతాడు, <laughs> జోక్గా చెప్తున్నానులేండి. అంటే అది బాగా కారం ఉండిపోయిందనమాట బాగా. ఇంక ఇక్కడ నాకు ఒక ఐడియా వచ్చిందండి, మిర్చి పొడుగ్గా ఉన్నాయి కదా, ఆయిల్ ఏమో తక్కువ వేసాను కదా అని చెప్పానని మిర్చిని కట్ చేశాను అనమాట. కట్ చేసి బజ్జీలు వేసాను. ఇంకప్పుడైతే బాగా వచ్చినాయండి, సూపర్ ఉన్నాయి, నచ్చినాయి అండి. మా వారికి బజ్జీలు కూడా బాగున్నాయని చెప్పని అన్నారు.
నేను అప్పటికప్పుడు సడన్గా అనుకున్నానండి, టమాటా కర్రీ ఉంది, ముందు రోజు తిన్నాము, పక్క రోజు కూడా అదే తినాలంటే కొంచెం బోర్ ఫీల్ అవుతారు కదండి, ఏదో ఒకటి మంచి ఇంకుంటే బాగుంటుంది కదా అని. ఇంకా నాకు కూడా బాబు పని అయిపోయింది, క్యారేజ్ వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. ఇంకా సరే ఇంకా మేము చేసుకొని తింటమే కదా అని చెప్పానని ఇంక ఇట్లా వేసుకుందాం అనుకున్నానండి. అది క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది కదా, నాకు కూడా తినాలనిపించిందండి బాగా. నాకైతే బజ్జీలు భలే ఇష్టం అండి. మిగతా ఐటమ్స్ పకోడీ గారెల కంటే బజ్జీలు బాగా తింటాను, నాకు ఇష్టం అనమాట. బాగా తింటానంటే ఆ ఐటమ్ని ప్రిఫర్ చేస్తా తినడానికి బాగా, అంతేగాని మరీ ఓవర్గా ఏం తినండి. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాపం ఇట్లాంటివి చేసుకున్నప్పుడు మాత్రం గిన్నెలు అనేవి పడిపోతాయండి, ఫుల్ గిన్నెలు పడిపోతాయి. ఇంకా నాకు అదో భయం వేసిద్ది, అమ్మో ఈ పనమ్మాయికి గిన్నెలు ఎక్కువ పడిపోతాయి అని చెప్పారని. కానీ ఒక్కోసారి తప్పదండి. ఏమైందంటే బాబుకు ఒక వంట అవుతుంది, మాకు ఒక వంట అవుతుంది, తర్వాత మళ్ళీ ఇట్లాంటివి చేసుకున్నప్పుడు మళ్ళీ టీ గిన్నెలు ఇవన్నీ వస్తాయి కదండి పాపం. అట్లా అని నేనేం ఊరుకోను, తనకు కూడా జొన్న దోశ అనమాట పోసిచ్చాను. నేనైతే ఆ రోజు సాయంత్రం ఉప్మా కూడా చేశాను అనమాట. ఆ రోజు తను తోమడానికి వచ్చినప్పుడు మెయిడ్కి కూడా జొన్న దోశ ఉప్మా పెట్టి ఉల్లిపాయ వేసి పోసిచ్చానమాట. భలే ఉన్నాయి అమ్మగారు అని చెప్పనంది తనైతే. అట్లా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి. నేనైతే పెడుతుంటానండి, టీలైనా కాఫీలైనా అట్లాంటివి ఇస్తూ ఉంటాను, పెడుతుంటాను. తనేం అడగదండి పాపం, నాకు కంపల్సరీ కొంతమంది టీ డిమాండ్ చేస్తారు, తనేం అడగదండి పాపం, తన పని వచ్చి తను చూసుకొని పోయిద్ది, అందుకని నాకే ఇవ్వాలనిపిస్తుందండి. ఇక్కడ చూసారా బజ్జీ అయితే నేను కట్ చేసి వేసానమాట. ఇప్పుడైతే బాగానే వచ్చినాయి, కానీ తంటాలు పడుతున్నాను చూసారా. అదే నా తిక్క పనులు అని చెప్తా కదండి, అంతే అనమాట. ఇంక ఇక్కడ అయితే లాస్ట్కి వచ్చేసరికి ఆయిల్ కూడా అయిపోవచ్చిందండి లాస్ట్లో, ఇంక అంతే వేసేసాను. చూసారా ఇక్కడ చూపిస్తున్నాను, ఆయిల్ లేదు అయిపోయింది. క్యాన్ ఏమో కొత్త can open చేయాలి, మనకేమో బద్ధకం అని చూపిస్తున్నానండి. బద్ధకం అనే కాదులేండి, ఉన్న ఆయిల్తో సరిపించేసేసి ఈ ఆయిల్ ఇంతటితో అయిపోగొట్టాలి అని చెప్పానని, మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ ఎందుకు కాగబెట్టాలి అన్నట్టు నా ఉద్దేశం అండి. అంతే, ఇంత ఇంత ఆయిల్ పోసి దాన్ని కాగబెడితే అది హెల్త్కి మంచిది కాదంటారు కదా, అందుకని చెప్పని నేను ఇట్లా చేశానమాట. మీరు ఇట్లాంటి తిక్క పనులు చేస్తూ ఉంటారా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకొక నెక్స్ట్ వాయి లాస్ట్ వాయి వేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా తర్వాత అయితే మా వారు మధ్యలో అన్నారనమాట, కొంచెం ఎగ్ పర ఎగ్ బుర్జీ అంటామండి మేము, ఎగ్ బుర్జీలాగా కూడా కొంచెం చేసేయి అని చెప్పని అన్నారు. ఇంకా అందుకని లాస్ట్లో మిగిలిపోయిన ఆయిల్లోనే ఆ ఎగ్ బుర్జీ చేసేసానమాట, జస్ట్ ఊరక మంచింగ్ కోసం. ఇంక ఇక్కడ బ్యాటర్ అయిపోయింది, ఆయిల్ అయిపోయింది, ఇంక అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా ఊడ్చి ఊడ్చి వేస్తున్నాను అనమాట పిండి.
మనం హౌస్ వైఫ్ ఊరుకోం కదా, మొత్తం గీకి గీకి వేస్తాం కదా, అంటే అట్లాగే వేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఈ బజ్జీ అయితే లాస్ట్కి వచ్చేసింది కదండి. ఇది కొంచెం ఆయిల్ లెస్ అయిపోయిందనమాట, కానీ బాగానే ఉన్నాయండి. టేస్ట్కి ఏం అస్సలు తీసి పారేయాల్సింది లేదు, సూపర్ వచ్చినాయి అనమాట టేస్ట్ అయితే మాత్రం. చూడండి లాస్ట్లో అన్నీ అతుక్కుపోయినాయి. అయితే నేను అట్ల కాడతో విడిగా ఇట్లా అంటున్నాను. ఇంకా అయిపోయిందండి, ఆయిల్ అయిపోయింది. చక్కగా కొత్త can open చేసుకొని ఫ్రెష్గా వాడుకోవచ్చు అనమాట. ఇంకా నాకు ఎందుకో అట్లా ఉన్న ఆయిల్లో మళ్ళీ వేరే కొత్త ఆయిల్ పోయాలంటే నచ్చదండి. ఎందుకంటే ఆ ఆయిల్ని కూడా పాడు చేసినట్టు అనిపించిద్ది అనమాట. ఇది డబల్ ఎగ్ బజ్జీలాగా, సారీ డబల్ మిర్చి బజ్జీ అండి, అది చూపిస్తున్నాను నేను మీకు. చూసారా డబల్ మిర్చి బజ్జీ అనని. ఇంక ఇక్కడైతే నేను అదే చెప్పా కదండి, ఎగ్ బుర్జీ చేసుకుంటున్నాను. ఏం లేదండి, ఆనియన్స్ కానీ ఏం వేయట్లేదనమాట. ఆల్రెడీ టమాటా కూర ఉందని చెప్పా కదా, అందులోనే ఆనియన్స్ టమాటాలు అన్నీ ఉంటాయి కదండి. జస్ట్ ఉట్టి ఎగ్గుని మాత్రమే తీసుకొని పాలగొట్టేసేసి దాన్ని కలిపేసేసి మా వేసేస్తున్నాను. పైగా నలుచుకోవడానికి బజ్జీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నాకు ఆనియన్స్ తరగాలంటే, తరగడం కాదండి, దాన్ని చెక్కు తీయాలంటే ఎంత చిరాకు వస్తుందో. మీకు కూడా అట్లాగే అనిపిస్తుందా? నాకు తరగడం కంటే ఆనియన్స్ చెక్కు తీయాలంటే భలే చిరాకు వస్తుందండి. అది ఇప్పుడు వచ్చే ఆనియన్స్ అసలు బ్లాక్ బ్లాక్గా ఉంటున్నాయండి. దయచేసి ఆ బ్లాక్ని అంతా బాగా క్లీన్ చేసుకోండి, పైన పొరంతా తీసేసేయండి. ఫస్ట్ పొరంతా తీసేసేసి వాడుకోండి. ఆ బ్లాక్ని మాత్రం తినద్దండి, అది క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. నేను మరీ మరీ చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే పట్టించుకోరనమాట, ఏముందిలే అన్నట్లు తినేస్తారు, వాళ్ళకి తెలీదు. దయచేసి మీరు చెప్పండి తెలిసిన వాళ్ళు. ఆనియన్స్ అట్లా బ్లాక్గా ఉన్నప్పుడు తినకూడదండి. వాటిని బాగా వాష్ చేసి పైన పొర తీసేసేసి ఒక పొర అప్పుడు కట్ చేసుకొని తినండి. ఇంక ఇక్కడైతే నేను ఎగ్ బుర్జీ చేసేస్తున్నాను అనమాట. ఈ కడాయి వచ్చేసరికి నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఇది వచ్చేసరికి దీని పేరు వచ్చేసరికి దేవిదాయల్ అని ఉందండి. అసలు తక్కువకే పడిందండి నాకు ఈ కడాయి. అప్పుడు నేను కొన్నప్పుడైతే, ఇది నేను కొని వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అవుతుందనమాట. నేను కొన్నప్పుడైతే ఇది వచ్చేసరికి నాకు నైన్ హండ్రెడ్ చేంజ్ పడింది. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. అసలు అతుక్కోదనమాట ముందు ప్యాన్కి. నాకు బాగా నచ్చిద్దండి, టేస్టీగా ఉంటాయి ఏవి చేసినా కానీ. ఇట్లా నాకు డీప్ ఫ్రైలు చేసుకోవాలంటే మాత్రం తక్కువ ఆయిల్ పట్టాలంటే ఈ కడాయినే ప్రిఫర్ చేస్తాను. అయితే నేను ముందు దోశ చెప్పాను కదా, ఆ దోశ పేరు వచ్చేసరికి జొన్నట్లండి. చూసారా జొన్నలు, ఇక్కడ జొన్నల్ని నేను తెల్ల జొన్నలు తీసుకున్నాను. జొన్నలు ఎప్పుడైనా కానీ రెండు కప్పులు జొన్నలకి ఒక కప్పు మినప్పప్పు తీసుకోండి. ఫస్ట్ జొన్నల్ని కడిగేసి బాగా వాష్ చేసుకొని నానబెట్టేసుకోండి. ఫైవ్ అవర్స్ తర్వాత అప్పుడు మినప్పప్పు కడిగి నానబెట్టుకోండి. రెండింటిని కలిపి మిక్సీ చేసుకోండి. ఇక్కడ మా బాబు వచ్చిన తర్వాత ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. మీకు పూర్తి రెసిపీ కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి నేను మళ్ళీ జొన్నట్లు పోసినప్పుడు మీకు షేర్ చేస్తాను కంపల్సరీగా. మా బాబు అయితే స్కూల్కి హ్యాపీగా వెళ్తున్నాడండి, నాకు ఏ ప్రాబ్లం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.